ఇదిగోండి, ఈ రోజైతే సాయంత్రం గురించి అయితే ఇప్పుడుండే ప్రిపేర్ చేసుకుంటున్నాము. 4 ఓ క్లాక్ నుండి ప్రిపేర్ చేస్తే 5 ఓ క్లాక్ అవుతుందండి. పిండి దీపాలు పెడితే చాలా మంచిది కదా. మేమైతే దశముల గురించి ముందే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాము. ప్రమికలు ఎండబెట్టి మరీ ఉంచాము. ఇప్పుడైతే ఈ తడి ప్రమికలతో దీపం పెడితే మంచిదని చెప్పారు కదా, అందుకే మేమైతే ఎప్పుడు సోమవారం సోమవారం ఇలాగే పచ్చి పిండి ప్రమికలు చేసి పెడుతుంటామండి. ఓ సాయంత్రం గురించి అయితే నేను రెడీ చేసేసాను. ఇంక ఇప్పుడు దీపాలు పెట్టేసి నెయ్యి వేసి, అదేనండి ప్రమికలో నెయ్యి వేసి అక్కడికి వెళ్ళి ఒత్తులు పెట్టుకుని దీపం పెట్టుకుంటే సరిపోద్దండి. ఈ కార్తీక నెల అంతా ఒక విశేషం కదా, ఎంత సందడి సందడిగా ఉంటుంది. ఈ నెల మంచి చేస్తే సంవత్సరం అంతా చేసినట్టు అని అంటారు కదండి. అందుకే ఈ నెల చక్కగా ఏ అడ్డులు ఆటంకాలు లేకుండా దేవుడికి చక్కగా పూజ చేసుకుంటే ఆయనకంటే పుణ్యం ఇంకేముంటుంది. మనం ప్రతిరోజు చేస్తాం పూజ, కాకపోతే ఇప్పుడు ఇంకా విశేషం. టైం ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది కదా. ఒట్టిగా టైం గడిపిన బదులు దేవుడి కోసం కొంచెం టైం కేటాయిస్తే ఇంకా మంచిది కదా. నేనైతే దేవుడి కోసం అయితే మాత్రము ఏది ఎలాగున్నా దేవుడి కోసం మాత్రం టైం ఫుల్గా ఇస్తానండి. నాకు దేవుడు అంత అంత పిచ్చి.